హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్లు అందరూ బాగానే ఉన్నారా? ఈరోజైతే మీ ముందుకి ఫ్రీగా లూడో ఆడుతూ మనీ అయితే ఎలా ఎర్న్ చేసుకోవచ్చు అనే చిన్న క్లిప్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. మన వీడియోని ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు పిన్ టు పిన్ ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి లూడో లూడోకి సంబంధించినటువంటి గేమ్స్ లెవెన్ అనే ఒక యాప్ మాట ఇది. ఇది వచ్చేసి మీకు మీకు ఇక్కడ క్లారిటీగా కనిపించకపోతే ఇక్కడ స్క్రీన్ మీద స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది, దాన్ని చూడండి. వచ్చేసి మనకి ఇది వచ్చేసి యాప్ మాట. ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. మనం ఈ యాప్లో సైన్అప్ అయిన తర్వాత మనకి ఫ్రీగా ఫిఫ్టీన్ రూపీస్ అయితే ఇస్తారన్నమాట. ఆ ఫిఫ్టీ రూపీస్తో మనం గేమ్ ఆడి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు అయితే ఫ్రీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఎవరు కూడా ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. మనకు ఓపెన్ చేయగానే ఇలా ఉంటుందన్నమాట. మనకి వ్యాలెట్లో వచ్చేసి మనం లింక్తో మనం ఒకవేళ జాయిన్ అయితే మనకు వచ్చేసి చూపిస్తుంది కదా అమౌంట్. నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వచ్చింది. మీకు కూడా అలాగా కింద నా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, యాప్ లింక్ వచ్చేసి. మీరు వచ్చేసి ఆ యాప్ లింక్ని క్లిక్ చేసి నా యొక్క రెఫరల్ కోడ్తో కనుక మీరు జాయిన్ అయితే మీకైతే యాభై రూపాయలు అయితే వస్తాయన్నమాట. దాంతో మీరు ఎటువంటి రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఈ వీడియోని కూడా మీరు లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వ్యాలెట్ అనమాట. మనం వచ్చేసి గేము మనమైతే ఛాలెంజ్ పెట్టచ్చు, లేదంటే ఎదుటి వాళ్ళు పెట్టిన ఛాలెంజ్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం టెన్ రూపీస్ కావాలితే టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ కావాలితే ట్వంటీ, మినిమం వచ్చి టెన్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ వరకు మనం ఎంత గేమ్ అయినా అయితే ఆడుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మీకు చూపించడం కోసం ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ గేమ్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ ఇలాగ వాళ్ళు ఛాలెంజ్ ఇస్తూ ఉంటారు. మనకు ఆ అమౌంట్ ఓకే అనుకో, మనం ఆ అమౌంట్తో ఓకే చేసుకొని యాక్సెప్ట్ చేసి అవతల నుంచి రూమ్ కూడా వస్తుంది, దాన్ని మనం ఓకే చేసి రూమ్కి వెళ్ళి జాయిన్ అయిపోవడమే. లూడో కింగ్ యాప్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి జాయిన్ అయిపోవడమే. ఇప్పుడు మీకోసం నేను చూపించడానికి అయితే రూమ్ అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. మన అకౌంట్లో వచ్చేసి ఎంత ఉన్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉన్నాయి కదా. ఇదిగో క్రియేట్ ఛాలెంజ్, క్రియేట్ ఛాలెంజ్లోకి వెళ్ళి కాయిన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ మీకోసం అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ గేమ్ అయితే నేను యాక్సెప్ట్ పెట్టాను. చూసారు కదా, మనమైతే ఇక్కడ ఛాలెంజ్ ఇచ్చామన్నమాట. మనకి అవతల నుంచి అపోనెంట్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాడు. అదిగో చూడండి, మనకు వచ్చి అవతల నుంచి ఛాలెంజ్ అయితే యాక్సెప్ట్ చేశారు. నేమ్ వచ్చేసి అల్లు అర్జున్ అయితే వచ్చింది. మనం చేసిన దాంట్లో ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ చూసారు కదా, update room code, update room code మీద క్లిక్ చేసి ఇక్కడ మనం రూమ్ కోడ్ ఇవ్వాలి. ఎయిట్ మెంబర్స్ రూమ్ కోడ్ అయితే ఉంటుంది. అది ఎలాగ ఇవ్వాలి అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. యాప్లోంచి బయటికి అయితే వచ్చేసి మనకు వచ్చేసి Ludo King Ludo King app అయితే ఓపెన్ చేయండి. Direct Ludo King app open చేయగానే మీకు రూమ్ కోడ్ ఎలా క్రియేట్ చేయాలి, ఆ రూమ్ కోడ్ని మనం అక్కడ ఎలా పేస్ట్ చేయాలి అని ప్రతిదీ చెప్తాను చూడండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ అయితే చేయొద్దు.
చూసారు కదా, మనకి లూడో కింగ్ యాప్ అయితే ఓపెన్ అయ్యింది. వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లే విత్ ఆన్లైన్ ఒకటి, ప్లే విత్ ఫ్రెండ్స్ ఒకటి, కంప్యూటర్ ఒకటి, పాస్ ప్లే ఇన్ ప్లే అని ఒకటి వచ్చింది, పాస్ ఇన్ ప్లే. మనం చేయాల్సిందంటే ఏంటనుకున్నా, ఇక్కడ చూసారా హార్ట్ సింబల్స్ ఉన్నాయి కదా, ప్లే విత్ ఫ్రెండ్స్ అనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ క్రియేట్ ఒకటి వస్తుంది, పక్కన జాయిన్ అని ఒకటి వస్తుంది. క్రియేట్ అని వచ్చిన దాన్ని మనం ఏంటంటే మనం క్రియేట్ చేయాలి రూమ్. అక్కడ మనం ఆల్రెడీ రూమ్ క్రియేట్ చేసాం కదా ఛాలెంజ్, ఇక్కడ కూడా మనం క్రియేట్ అనేది నొక్కితే మనకి ఎయిట్ అంకిస్ ఎయిట్ నెంబర్స్ రూమ్ కూడా అయితే వస్తుంది. ఆ రూమ్ కూడా తీసుకుని వెళ్ళి మనం అక్కడైతే పేస్ట్ చేస్తే ఈ దీంట్లో గేమ్లోకి అను ఆ పర్సన్ వచ్చి మనకు జాయిన్ అవుతారనమాట. అలా కాకుండా మీకు ఇది కూడా చెప్తాను క్లియర్గా చూడండి. అదే అవతల వాళ్ళు ఛాలెంజ్ పెట్టారనుకో, దాంట్లో మనం జాయిన్ అవ్వాలనుకో, అవతల ఎయిట్ అంకిస్ వాళ్ళు రూమ్ కూడా అయితే ఇస్తారు. మనం ఆ కోడ్ తీసుకొని వచ్చి చూసారు కదా, ఇక్కడ జాయిన్ జాయిన్ అని ఉంది కదా, ఈ జాయిన్ దగ్గరికి వచ్చి వాళ్ళు ఏదైతే నెంబర్ ఇచ్చారో ఎనిమిది అంకెల నెంబరు, ఆ నెంబర్ ఇక్కడ పేస్ట్ చేసి ఓకే చేస్తే డైరెక్ట్ మనం వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతాం. ఆటోమేటిక్గా గేమ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం అక్కడ ఛాలెంజ్ ఇచ్చాం కాబట్టి మనం రూమ్ కూడా ఇద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం క్రియేట్లోకి వెళ్ళి క్రియేట్ చేద్దాం. చేసాం కదా, చూసారు కదా, రూమ్ కూడా వచ్చేసి zero two eight seven three two zero three. అది వచ్చేసి మనం అవతల పేస్ట్ చేద్దాం. అది వెళ్ళి zero two eight seven three zero three. ఇక చూడండి, నేనైతే రూమ్ కూడా అయితే అక్కడ అప్డేట్ చేశాను అనమాట. అది రూమ్ కూడా అయితే అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్ మనం లూడో కింగ్ యాప్లోకి అయితే వెళ్ళిపోతే ఆ పర్సన్ వచ్చి మన గేమ్లోకి వచ్చేస్తారనమాట. ఇప్పుడైతే ఆ పర్సన్ దీంట్లోకి వస్తారనమాట. ఫ్రెండ్స్, మీకైతే ముందే చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఎటువంటి రూపాయి కూడా ఇన్వెస్ట్ అయితే చెయ్య అవసరం లేదు. వాళ్ళు ఇచ్చే ఫ్రీ మనీతో మనమైతే ఇంకా బిగ్ ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. మీకు రావాల్సిందల్లా గేమ్ స్కిల్స్ ఎక్కువ ఉండి గేమ్ బాగా ఆడటం మాత్రమే. మీరు గేమ్ ఆడుతూ బాగా ఎర్న్ చేసుకోవచ్చు. దీంట్లో మినిమం టెన్ రూపీస్ నుంచి అయితే గేమ్ స్టార్ట్ అవుతుంది. వన్ ల్యాక్ వరకు మనం ఎంతైనా ఆడుకోవచ్చు. నేనైతే ఎవరిని కూడా మనీ వేయమని అయితే ఎవరిని చెప్పటం లేదు. మీకైతే టైం పాస్ కోసం అయితే తీసుకొచ్చాను ఫ్రీగా. చూడండి, ఇక వచ్చేసారు మనకి ప్లేయర్ అయితే. ఇప్పుడైతే మనం గేమ్లోకి అయితే వెళ్ళిపోయి గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా, గేమ్ అయితే మనకి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మీకు నేను చూపిస్తాను ప్రతిదీ కూడా లాస్ట్ వరకు. లాస్ట్ మనం విన్ అయ్యామా అపోనెంట్ విన్ అయ్యాడా అనేది కూడా మీకు నేనైతే క్లియర్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనమైతే గేమ్ అయితే ఎండ్కి అయితే వచ్చేసింది. ఎవరు విన్ అవుతారని అయితే చూద్దాం అన్నమాట. అంటే ఫుల్గా అయితే తీయలేదు, మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా అంతా చూడాలంటే అని చెప్పి. నెక్స్ట్ ఎలాగాడాలి ఏంటని చూడండి. మనం విన్ అయితే ఎలా అప్లోడ్ చేయాలి అనేది అయితే చూపిస్తాను. మనం విన్ అవ్వకపోతే ఇంకా లాస్ అయినట్టే.
ఆల్మోస్ట్ లాస్ అయిపోతాం మనం. చూస్తున్నారు కదా, వాడికైతే కిన్ను పడితే ఆట అయితే అయిపోతుంది. మనదైతే ఒక ఎక్క తిరిగి రావాలన్నమాట. బా మనకు ఒక సిక్స్ పడితే ఆట బాగుంటుంది ఇంట్రెస్ట్గా. మనకు వచ్చే త్రీ పెడాలి ఫ్రెండ్స్. యా చూశారు కదా, గేమ్ అయితే వచ్చేసి మనమైతే విన్ అయ్యామన్నమాట. విన్ అవ్వగానే ఆనందంతో బ్యాక్ వచ్చేయకుండా మనమైతే గేమ్ విన్ అవ్వగానే ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, గేమ్లో విన్ అవ్వగానే స్క్రీన్ షాట్ తీసుకొని మనమైతే యాప్లో అమౌంట్లో ఎలా విత్ వెళ్ళి అలాగే యాడ్ చేయాలి, మనకి అమౌంట్ అకౌంట్లో ఎలా పడతాయి, మీకు అది ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇక్కడ క్లారిటీ లేకపోతే పక్కన మీకు స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది వీడియో, అది చూడండి. మనం గేమ్ అయితే పెట్టాం చూసారు కదా, ఇదైతే గేమ్ మనం వన్ ఫిఫ్టీ రూపీస్ గేమ్ అయితే ఇది మనం విన్ అయ్యాం కాబట్టి ఇక్కడ విన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి click to upload screenshot దాని మీద క్లిక్ చేయండి. మనం గ్యాలరీలో స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా, అదైతే వచ్చి అప్లోడ్ చేసి కన్ఫర్మ్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీకు అంతా నేను లైవ్లో అయితే చూపిస్తున్నాను, మనకి ఇదంతా లైవ్లోనే జరుగుతుంది. చూడండి, మనం అయితే అప్లోడ్ చేసాం. వాడు కూడా అపోనెంట్ లాస్ అప్లోడ్ చేస్తే మనకైతే అమౌంట్ యాడ్ అయిపోతుంది అకౌంట్లో. అది అకౌంట్లో విత్డ్రా కూడా మనం ఎలా పెట్టుకోవచ్చు అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. చూడండి, నా పేరు విన్ అయితే ఇంకా ఇవ్వలేదు, అప్లోడ్ చేయలేదు అపోనెంట్ అయితే లాస్ అని. చూస్తున్నారు కదా, మీకైతే గేము మన డిస్క్రిప్షన్లో link అయితే ఉంటుంది. మన రెఫరల్ కూడా అయితే అక్కడ ఇస్తాను. ఇగో ఇది వచ్చేసి రెఫరల్ కూడా మాట మంది games four zero double three eight. మన రెఫరల్ కోడ్ ద్వారా మీరైతే జాయిన్ అయితే మీకైతే యాభై రూపాయలు అయితే వస్తాయి. ఆ యాభై రూపాయలతోనే మీరు గేమ్ పెట్టుకొని ten rupees, twenty rupees, thirty rupees, fifty rupees మీకు నచ్చిన దాంతో గేమ్ పెట్టుకొని మీరు విన్ అయ్యి మనీ అయితే ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చు. మీరైతే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యొద్దు. ఓకే, చూశారు కదా, అపోనెంట్ అది విన్ అయితే ఇచ్చాడు మనకి. ఇప్పుడు మనం అయితే వ్యాలెట్లోకి వెళ్ళిపోయి మన అకౌంట్లో ఎంత ఉందో అయితే చూద్దాం. అది చూశారు కదా, రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. అదైతే మన అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ పెట్టేసుకుందాం. విత్ డ్రా కాయిన్స్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి డైరెక్ట్ మనం యూపీఐ, నా యూపీఐ అయితే ఆల్రెడీ ఉంది. ఉన్న అమౌంట్ ఎంత రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. అదైతే మనం ఓకే చేసి అది మన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ పెట్టేద్దాం. అదిగో అమౌంట్ అయితే పెండింగ్లోకి వెళ్ళిపోయింది. మన అకౌంట్లోకి వచ్చి ఫైవ్ మినిట్స్లో మన అకౌంట్లో అయితే అమౌంట్ అయితే యాడ్ అయిపోతుంది. అది కూడా మీకు అయితే ఇస్తాను చూడండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కనుక మీకు కావాలనుకుంటే వెంటనే మన Trending babai ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మనకి ఈ వీడియోకి ఒక టూ హండ్రెడ్ లైక్స్ కనుక వస్తే మనకి నెక్స్ట్ వీడియోలో ఒక గివ్ అవే అయితే ఇద్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి friends. Okay friends, bye bye.